శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. సంకష్టహర రోజు పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద మంచి క్లాత్ పరుచుకొని ఒక మూడు గిప్పిళ్ళు బియ్యం పోసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని బియ్యం పైన తర్వాత స్వామివారి ఫోటో పెట్టుకొని ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. అలానే ఇక్కడ కలశాన్ని అనేది ఏర్పాటు అయితే చేసుకున్నానండి. ఈ పూజలో కంపల్సరీగా కలశం అయితే ఉండాలండి. కలశాన్ని కూడా పెట్టుకొని పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమలు కూడా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ వినాయకుడి దీపం ఉంటే నా దగ్గర వినాయకుడి దీపం కూడా అయితే పెట్టుకున్నానండి, వెలిగించుకున్నాను ఆల్రెడీ. తర్వాత నా దగ్గర వినాయకుడిని ఉంటే ఇక్కడ పంచామృతాలతో అనేది అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ప్రతి నెల కూడా నేను ఇలాగనే అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. పౌర్ణమి నెల మూడో రోజుకైతే మనకు సంకష్టహర అయితే వస్తుందండి. ప్రతి నెల కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఇప్పటికి నేను చాలా నెలలు అయితే అయిపోతుంది, ఒక ఆరు ఏడు నెలలు అయితే చేస్తున్నాను కంటిన్యూగా. నేను నేనైతే కంటిన్యూగా చేస్తాను అనుకున్నానండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. పంచామృతాలతో పూజ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత గంధము కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒక లోటస్ ఉంటే చిన్న లోటస్లో అయితే స్వామి వారిని కూర్చోబెట్టుకున్నాను. పసుపు గణపతిని పెట్టుకున్నాను, పసుపు గౌరమ్మని పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక చిన్న ప్లేట్లో. తర్వాత ఇక్కడ నేను ముడుపు అనేది మార్నింగ్ ముడుపు అయితే కట్టుకొని పూజలు పెట్టుకున్నాను. ఈవినింగ్ అనేది పెట్టుకున్నానండి పూజలు. మళ్ళీ ఈవినింగ్ మార్నింగ్ మందిరంలో పెట్టుకున్నాను, ఈవినింగ్ పూజలు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే దీపాలు అయితే వెలిగించుకుంటున్నానని. మనకు మెయిన్గా వచ్చేసి పూజలకు గరిక అయితే ఉండాలండి. గరిక మనకు ఎక్కడైనా దొరుకుతుందండి పార్కులలో. ఈ విధంగా అయితే నేను గరిక అయితే తెచ్చుకొని చిన్న చిన్నగా కట్టలు అయితే కట్టుకున్నానండి. నేను ఒక పదకొండు కట్టలు చూడండి. ఈ విధంగా అయితే స్వామివారికి చదువుకుంటూ ఇలా ఒక్కొక్క కట్ట అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, మా ఈ పూజకు వచ్చేసి మార్నింగ్ ఉపవాసం ఉండాలండి. మార్నింగ్ ముడుపు కట్టుకొని పూజలు పెట్టుకొని దీపం పెట్టుకోవాలండి. దీపం తర్వాత
మందిరంలో నుంచి ఉపవాసం ఈవినింగ్ అనేది.
అనేది స్టార్ట్ చేసి ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత చంద్రుని చూసి మనము ఉపవాసాన్ని అనేది వదిలేసి అప్పుడు మనకు మనకు తేలిక అంటే సాత్వికమైన ఆహారం అయితే తీసుకోవాలండి. టిఫిన్ లాంటిది అలా తీసుకుంటే చాలా మంచిది. ఆ విధంగా అయితే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి అలా పూజ అయితే చేసుకోవాలండి. ఈవినింగ్ ఈవినింగ్ అయితే నేను పూజ అయితే చేస్తున్నాను. ఇక్కడ ముడుపు అయితే కట్టుకున్నాను. ముడుపు కట్టుకొని స్వామివారి దగ్గర అయితే పెట్టుకున్నానండి. ఈ ముడుపు మీరు మార్నింగ్ కట్టుకుని ఈవినింగ్ అయితే ఇప్పుకొని అంటే మామూలుగా ఉండ్రాలని చేసుకోవచ్చు, లేకుంటే ఆ చక్కెర పొంగల్ లాగా బెల్లం అన్నం అంట కదా, బెల్లం అన్నం లాగా కూడా అయితే మీరు చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ నేనైతే ఎప్పుడు అలా చేయను. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల కట్టిన ముడుపును నెక్స్ట్ మంత్ వాడతానండి నైవేద్యానికి అనేది. నేను ముడుపు అనేది ఖచ్చితంగా కూడా పూజలు అయితే పెట్టుకుంటూ ఉంటానండి. కొంతమంది అలా చేస్తారు, కొంతమంది ఇలా కూడా అయితే చేస్తారు. నేను ముడుపుని అనేది ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్వామి వారికి అయితే గరికతోటి అలానే ఇక్కడ పువ్వులతోటి అయితే ఈ విధంగా అయితే చదువుకుంటూ గరికెను పువ్వులు అయితే సమర్పించానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే సమర్పించుకున్నాను. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఉండ్రాలు అయితే కంపల్సరీగా ఉండ్రాలు ఉండాలండి. ఇరవై ఒక్క ఉండ్రాలు ఈ పూజలు కంపల్సరీగా ఉండాలి ప్రతి నెల కూడా. ఈ విధంగా అయితే ఉండ్రాలు అయితే పెట్టుకుని తాంబూలం పెట్టుకున్నాను, నైవేద్యం చేసుకున్నానండి. ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ హారతి అయితే ఈ విధంగా ఇచ్చుకొని చూశారు కదా, ఈ విధంగా హారతి అయితే ఇచ్చానండి. తర్వాత ధూపం కూడా అయితే స్వామివారికి వేసుకున్నాను ఈ విధంగా. తర్వాత ఇక్కడ నేను బెల్లం దీపం అయితే పెట్టుకున్నానండి. మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను, నేను ముందు పెట్టలేదు, చూపించలేదు. ఇక్కడ లాస్ట్లో బెల్లం దీపం కూడా అయితే వెలుగుతూ ఉంది. ప్రతి అంటే ప్రతిసారి నేను చేసుకున్నప్పుడల్లా కూడా ఇలా బెల్లం దీపం అయితే పెట్టుకుంటున్నానండి. బెల్లం దీపం వినాయకుడికి పెడితే చాలా అంటే చాలా మంచిదండి. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. బెల్లం దీపం ఈ విధంగా అయితే నేను బెల్లం దీపం పెట్టుకున్నాను. జిల్లెడ ఆకులతోటి పే కింద పెట్టుకుని ప్లేట్లో తర్వాత బెల్లం పెట్టి దీపం అయితే వెలిగించుకొని చుట్టూరు కూడా పువ్వులతో ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. గంధము కుంకుమ బొట్లు కూడా ఆ బెల్లానికి అనేది పెట్టుకున్నానండి బొట్లు. చూశారు కదా, ఈ విధంగా అయితే సంకష్టహర పూజ అనేది ప్రతి నెల కూడా పౌర్ణమిలో మూడో రోజుకి వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా మంచి పూజ అండి. మనకు తెలియకుండా అది ఏదో ఒక రూపంలో మనకైతే ఆ మంచి అయితే జరుగుతుందండి. నాకైతే నా విషయంలో తెలిసిందండి. మీకు కూడా చేస్తూనే ఉంటారు చాలా మంది, తెలియని అంటే చేయలేని చేయలేని వాళ్ళు ఇంతవరకు వాళ్ళకైతే చెప్తున్నానండి. ఒక్కసారైనా కూడా ట్రై చేయండి. ఒక్క నెల అయినా కూడా చేసుకోవచ్చు అండి. లేదంటే ఈ నెలగా అనుకొని కూడా అయితే తీసుకోవచ్చు. అంటే ఈ నెలలు మేము మూడు నెలలు, ఐదు నెలలు, తొమ్మిది నెలలు అలా చేస్తాం అనుకునే వాళ్ళు కూడా అయితే చేసుకోవచ్చు. లేదు మాకు అన్ని నెలలు కుదరదు అనుకుంటే ఒక్క నెల అయినా కూడా చేసి చూడండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే తెలుస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే అండి. కంపల్సరీగా అయితే కామెంట్ అయితే చేయండి, అలానే లైక్స్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ ఇలానే ఉండాలని మీ సపోర్ట్ మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి.